నమస్కారం. నిన్నటి రోజున మా నాయకుడు మేడా విజయశేఖర్ రెడ్డి గారిని లేబాకు నాయకులు అనేబడే సోకాల్డ్ నాయకులు, వాళ్ళ నాయకత్వం లేవు ఎక్కడ, వాళ్ళు ఎవరు నాయకులు కాదు, కేవలం వ్యక్తులు మాత్రమే. వాళ్ళు కొంతమంది చెంచాగాళ్ళ కింద పనిచేస్తా చెంచాగిరి చేస్తా మా నాయకుడిని విమర్శించే స్థాయికి వచ్చారు. ఆ స్థాయి వాళ్ళది కాదే కాదు. వాళ్ళ బతుకులు మేము ఫస్ట్ నుంచి చూస్తూనే వచ్చినాం. వాళ్ళు ఏదో మాది లేబాక్ అంటారు కదా, లేబాక్ అనేది చాలా మంచి గ్రామం, మేము ఏందో తెలిసిన అందరికీ చెప్పారు. లేబాక్ అనేది చాలా మంచి గ్రామము, చుట్టూ పొలాలు ఏరు అన్నీ ఉన్నాయి. అంతకు మించి చెడ్డ పేరు లేబాక్ అయితే లేదు. వాళ్ళు ఏమని అనుకుంటారేమో మేము దాదాగిరి చేసాము, మేము దాక్కానా చేసామని, వాళ్ళకంత సీన్ అయితే లేదు ఎక్కడ. పుస్తకాల్లో ఏం రాయలే, లేదంటే వాళ్ళు ఏం మర్డర్లు చేయలే, అన్నీ అందరికీ తెలుసు వాళ్ళు ఏందో. ఈరోజు మా అంటే ఆయన నాలుగు చిల్లర డబ్బులు వదిలితే దాని గురించి వాళ్ళ వెనకబెట్టి తిరిగి విమర్శిస్తారు మా నాయకుడిని. వాళ్ళ గురించి అందరికీ తెలుసు ప్రపంచం అంతా. ఇంకొకటి ఉన్నారు, మా నాయకుడు 2019లో 2 కోట్లు మేడం మల్లికార్జున దగ్గర తీసుకొని వైఎస్ఆర్సీపీకి చేశారన్నారు. సరే మేము ఒప్పుకుంటాము, మీకు అట్టే చిల్లర డబ్బులతో మీరు ఏమన్నా పోయినారా వాళ్ళ దగ్గరికి? మీకు ఏమైనా ఇసిరేసారా డబ్బులు ఏమన్నా? మీ బతుకులేంటి? 4 రూపాయలు వాళ్ళ పేరు చెప్పుకొని సంపాదించుకోవాలా? మీ ఊర్లో ఎప్పుడన్నా మీరు ఏమైనా చేశారా? రాజంపేట అన్నమయ్య జిల్లాగా తీసేసినప్పుడు ఇతను నడి రోడ్డు మీదకి వచ్చి పోరాటం చేస్తా అంటే మీరు ఎవరు సంఖ నాకుతున్నారు? ఆ రోజు నెల్లూరు బస్ స్టాండ్లో కూర్చున్నాడు, రాజంపేట సర్కిల్లో కూర్చున్నాడు. మీరంతా నాయకులు అన్నారు కదా, ఈరోజు ప్రెస్ మీట్ పెట్టారు కదా, ఎందుకు 20,000 30,000 లెక్కించుతాడు, అడిగి తాగి రాపండి ప్రెస్ మీట్ పెట్టండి అని చెప్పి. మీరు అది మీ స్థాయి. అతను ఆ రోజు పోరాటం చేశారు, ఆ రోజు అంత నిద్రపోతున్నారా మీరు? ఎంతసేపటికి ఆ ఇసుకలో నాకు ఈరోజు 5,000 వాళ్ళ దగ్గరికి పంచాయతీకి పోతారు రోజు, నాకు ఆ రోజు వాడు మోసం చేశాడు 5,000, మీరు మీరే కొట్లాడుకుంటారు. నలుగురు గ్యాంగ్ ఉంటారు వీళ్ళు, అతని కింద నలుగురు గ్యాంగ్ ఉంటారు. నాకు వాడు 5,000 ఎక్స్ట్రా తీసుకున్నాడు, నాకు ఇలేదు, ఆయన మళ్ళీ నచ్చ చెప్పాలి, రే నువ్వు ఎందుకు 5,000 తెచ్చావు, రేపు వీడికి ఎక్స్ట్రా 5,000. అది మీ జాతి, మీ బతుకు. ఎంతసేపటికి లెక్క వాళ్ళ దగ్గర తిన్నా మీ దగ్గర. రేపు పొద్దున్నే టీడీపీ అధికారం లేక సర్రం దీంట్లోకి వస్తారు, టీడీపీలోకి వస్తారు. ఒక పార్టీలో నిలబండి అయ్యా, నిన్న ఒకతను చెప్తాను నేను టీడీపీలో కూడా పనిచేశాను. అన్ని పార్టీలు ఎందుకు పనిచేయాలి? ఒక పార్టీకి విధేయుడిగా ఉండు. ఎవరు అధికారంలో వస్తే వాళ్ళ నాకాల పోయేది. ఏం కావాలి మీకు? డబ్బు ఒకటి కావాలా, వ్యక్తిత్వం వద్దా? మీరు మీడియా మీదకి వస్తే అందరు నవ్వుతారు పల్లెల్లో, వీళ్ళేంద్రా మా ఊర్లో సర్పంచ్ అంటారు, లేదంటే మా ఊర్లో నాయకుడు అంటాడు, వీడికి ఎవరు ఓట్లు వేసేది, వీడేంద్రా సర్పంచ్, ఏమన్నా ఊరికి ఏమన్నా చేసింటే వాడిని విలువ ఇవ్వాలి వానికి. మీడియా మిత్రులు కూడా కొంచెం అవహేళనగా మాట్లాడుతున్నారు, మీరు ఎందుకు వాళ్ళు ప్రెస్ మీట్ పెడితే మీరు ఎందుకు పోతున్నారు అని. అది వాళ్ళ స్థాయి. స్థాయికి తగ్గట్టు మాట్లాడండి ఎవరైనా సరే, అతడు ఎవరైనా సరే స్థాయికి తగ్గట్టు మాట్లాడండి. మహా అంటే మీరు ఏం చేయగలుగుతారు? 10 ఏళ్ళ నుంచి రాజ్యం వెళ్తున్నారు, 10 ఏళ్ళ నుంచి వెళ్తే ఏం చేశారు? మనిషికి 2 కేసులు 3 కేసులు వేసినారు, ఇంకా 4 కేసులు వేస్తారు. కేసుకు భయపడే వాళ్ళు ఎవరు? నీ వెనక ఉండేవాళ్ళు. మేము ఎవరికి భయపడం, కేసులకు కాదు కానీ డబ్బుకు కాదు దేనికి లొంగము. ఒక మనిషిని నమ్మినామంటే మనిషి వెనకనే పోతాం. అది మీ ఎమ్మెల్యే కూడా తెలుసు. మీరన్నా ఆఫ్టర్ ఆల్ మీ ఎమ్మెల్యేని అడగండి చెప్తాడు ఎవరు ఏంది అని. డబ్బుకు లొంగే వాళ్ళు ఎవరు లేరు ఇక్కడ. మేడా విజయశేఖర రెడ్డితో తిరిగే వాళ్ళు ఎవరు డబ్బు కోసం పోవడం లేదు, వాళ్ళ బయట ప్రచారం కూడా చేసుకుంటారు. మేము డబ్బులు ఇచ్చాము, అతన్ని కూడా కొనుక్కుంటాము, రేపు ఇంకోటిని. డబ్బు కోసం ఎవరు లొంగరు. సో లేబాక్ నాయకులు కానీ లేదంటే ప్రెస్ మీట్ పెట్టిన నాయకులు కానీ ఎవరైనా సరే, మీరు అన్నారు కదా మా మేమేందో చూపిస్తాం, మా గురించి తెలుసని అదేందో చూపిండి. మేము కూడా రెడీగా అన్నిటికీ. మీరు మా అంటే లేబాకున్న ఊరు చెప్పారు, మాది కూడా ఆ పక్కనే పల్లెనే. మీరు అడిగి కనుక్కోండి ఏమి అని. మీరు ఏం చేశారో మాకు అది చెప్పండి. ఒకవేళ లేబాకంటే ఏమైనా స్పెషల్గా అన్నమయ్య చేసినట్టు మీరు కూడా వెంకటేశ్వర స్వామికి ఏమైనా పూజ చేశారా, లేదంటే మీరు ఏమైనా చేతబడి చేస్తారా అయినా చెప్తే మేము ఒప్పుకుంటాం, బా వీళ్ళకి ఏదో విషయం ఉంది, వీళ్ళు ఏదో చేయగలుగుతారు, మంచి నాయకులు కానీ వీళ్ళని. రేపు పొద్దునే మేడం మల్లికార్జున రెడ్డి గారు ఓడిపోతే చెంగల్రాయుడు గారు జై అంటారు, లేదంటే టీడీపీ జై అంటారు, లేదంటే పెద్దబాబు జై అంటారు. ఇంకా మీకు ఎందుకే రాజకీయాలు? ఎన్ని పార్టీలు మన్నారు మీరు? ఒకసారి ఒక 20 సంవత్సరాలు ఎన్నికపోతే మీరు ఎన్ని పార్టీలు తిరిగినా అందరికీ తెలుసు, మీ ఊళ్ళకే తెలుసు. కాకపోతే ఏంటంటే మొన్న స్వతంత్ర ఎన్నికలు లేక మీరు బయటపడ్డారు, సర్పంచ్ అని ఇవన్నీ చెప్పుకుంటారు. ఇప్పుడు ఎందుకు అతనికి లెక్కించో లేదంటే అతని కాళ్ళు పట్టుకొని మీ స్థాయి ఏంది, అతని కాళ్ళు పట్టుకోవాలి, వాళ్ళ ఇంటికాడికి పోతే కుర్చీ కూడా వేసుకోకుంటారు, నిలబడి మాట్లాడతారు మీరు. మళ్ళీ మీరు ఎందుకే సర్పంచ్ అని చెప్పుకోవడము? కాబట్టి మీరు దయ ఉంచి మీ స్థాయి తెలుసుకొని మాట్లాడండి. ఎవరన్నా విమర్శించేటప్పుడు మీరు మేడా విజయశేఖర్ రెడ్డి విమర్శించే స్థాయి కానే కాదు. మీ ఊర్లో కనీసం పిల్లలను కూడా విమర్శించే స్థాయి కాదు. పిల్లలు కూడా పెద్దోళ్ళు అవుతారు మీ ఊర్లో, వాళ్ళకన్నా మర్యాద ఇచ్చి వాళ్ళన్న నాయకులుగా చేయండి. వాళ్ళన్నా నీతిగా నిజాయితీగా ఒక నాయకుడు వెనకాల తిరుగుతారు. మీలాగా నలుగురు ఐదు మంది వెనకాల తిరిగి ఎవడొస్తే వానికి జై అనరు. సో మీరు అది నేర్చుకోండి అయ్యా. మీకు దయ ఉంచి చెప్తున్నా, ఇక మీదట విజయశేఖర్ రెడ్డినే కాదు ఎవరైనా విమర్శించేటప్పుడు మీ స్థాయి ఏందో తెలుసుకొని విమర్శించండి. మీకు బాగుంటుంది, మీరు పెద్దరికం కాపాడుకుంటారు. మేము ఎవరిని విమర్శించడం లేదు, సలహా ఇస్తున్నాం అంతే. మంచిది, అందరికీ నమస్కారం.